అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమస్తే విఘ్నరాజాయ సర్వారిష్ట నివారిణే సర్వకార్య సుసిద్ధాయ గణపతిం ప్రణమామ్యహం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతు ఆశ్వయుజమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం శుద్ధ చవితి ఈరోజు పూర్తిగా ఉంది. స్వాతి నక్షత్రం సాయంత్రం ఐదు ముప్పై నాలుగు వరకు కలదు. ఈరోజు సూర్యోదయం ఐదు యాభై మూడు, సూర్యాస్తమయం ఐదు యాభై ఏడు. వైద్యుతి యోగం, గరజకరణం. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. మరియు యమగండ కాలం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది నుండి పది యాభై వరకు కలదు. వర్జ్యం రాత్రి పదకొండు యాభై ఏడు నుండి ఒకటి ముప్పై మూడు వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అనుకూలంగా లేవు. మరియు ఈరోజు చవితి పూర్తిగా ఉంది కాబట్టి గణపతిని ఆరాధించడం వలన అనేక రకాలైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి ఈరోజు పన్నెండు రాసుల వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో విశేషమైన ఫలితాలు రాగలవు. వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైన ధనలాభం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఉద్యోగంలో కానీ విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం, కీర్తి ప్రతిష్టలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం సాగించగలరు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నాగరత్నాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో మీ కష్టానికి గుర్తింపు కలదు. పై అధికారుల ప్రశంసలు మీరు పొందుతారు. వ్యాపారంలో లాభాలు క్రమంగా పెరుగుతాయి. ఆసక్తికరంగా జీవనం అనేది సాగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకోవచ్చు. ఖర్చులు తగ్గించేందుకు జాగ్రత్త అవసరం. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మీ యొక్క వ్యవహారంపై దృష్టి అనేది సారించాలి. ప్రేమ, వ్యవహారం ఇత్యాది యొక్క విషయాలలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఆరోగ్యంలో శరీర నొప్పులు మరియు అలసట ఇత్యాది కలుగుతూ ఉంటాయి కాబట్టి విశ్రాంతి అనేది చాలా అవసరం. సాయంత్రం సమయంలో కుటుంబంతో గడపడం మానసిక ప్రశాంతత అనేది ఇస్తుంది. కొత్త ఆస్తి కొనుగోలు ఆలోచనలు రావచ్చు. స్నేహితులతో ముచ్చటించడం ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలు సుఖవంతం కాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మరియు విదేశ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఈరోజు అందరూ కూడా లక్ష్మీ పూజ చేయడం అనేది శ్రేయస్కరం. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సమయపాలనలో కాస్త సమస్యలు రావచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందాల కోసం కృషి చేయాలి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉన్న ఖర్చులు మీకు పెరగగలవు. విద్యార్థులు కష్టపడి చదవాలి, లేకపోతే దృష్టి చెదిరే అవకాశం అనేది ఉంది. మరియు దంపతులు పరస్పర అవగాహన పెంపొందించుకోవాలి. ఆరోగ్యంలో కండరాల నొప్పులు, అలసట ఉండవచ్చు. స్నేహితుల సహాయం పొందే అవకాశం అనేది ఉంది. సాయంత్రం తర్వాత మంచి శుభవార్తలు మీరు వింటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మరియు మానసిక శాంతిని ఈరోజు మీకు కలిగిస్తుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచి ఫలితాల వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ప్రతి ఒక్కరూ గణపతిని ప్రార్థించండి. విజయాలు మీకు సాధ్యమవుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న అవరోధాలన్నీ తొలగిపోతాయి. పై అధికారుల సహకారం మీకు లభించగలదు. వ్యాపారంలో కొత్త అవకాశాలు మీకు రాగలవు. ఆర్థిక పరంగా లాభదాయకమైనటువంటి లావాదేవీలు జరుగుతాయి. ఖర్చులను నియంత్రిస్తే భవిష్యత్తులో లక్ష్యాలపై దృష్టి పెట్టగలరు. ప్రేమ సంబంధాలు బలపడతాయి. దంపతులు ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యంలో పెద్ద సమస్యలు లేవు, కానీ ఆహారంపై జాగ్రత్త అవసరం. స్నేహితుల సహాయం మీకు లభిస్తుంది. సాయంత్రం ఇంట్లో ఉత్సాహభరిత వాతావరణం ఉండగలదు. సుదూర ప్రయాణానికి అనుకూల సమయం. అన్ని రంగాలలో, అన్ని వృత్తులలో మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ప్రతి ఒక్కరూ చంద్రమౌళీశ్వరుణ్ణి పూజ చేయడం వలన మంచి శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి సవాళ్లతో కూడుకున్నటువంటి ఒక గ్రహచార స్థితి కలదు. ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా పెరుగుతుంది. ప్రాజెక్టులలో ఆలస్యాలు రావచ్చు. వ్యాపారంలో నష్టాలు రాగలవు. అవి తప్పించేందుకు జాగ్రత్త అవసరం. ఆర్థిక పరంగా ఖర్చులు అధికమవుతాయి. విద్యార్థులు చదువులో నిర్లక్ష్యం చేయకండి. ప్రేమ విషయాలలో చిన్న విభేదాలు రాగలవు. అది తొలగిపోవడానికి మార్గం వెతుక్కోవాలి.
విశ్రాంతి చాలా అవసరం. పోషకాహారం తీసుకుంటూ ఉండాలి. స్నేహితుల నుంచి సహాయం మీరు పొందుతారు. సాయంత్రం తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. ముఖ్య నిర్ణయాలు వాయిదా వేయడం చాలా మంచిది. ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత పొందగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అధికమైన ధన రాబడి కలగగలదు. మరియు ప్రతి ఒక్కరూ ఈరోజు సూర్యారాధన చేయడం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సకల శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో పై అధికారుల ప్రశంసలు మీకు రాగలవు. వ్యాపారంలో లాభదాయక ఒప్పందాలు మీకు కుదురుతాయి. ఆర్థిక పరంగా కొత్త ఆదాయ మార్గాలు మీకు లభిస్తాయి. ఖర్చులను నియంత్రించగలరు. విద్యార్థులు కష్టపడి చదవటం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. ప్రేమ సంబంధాలలో ఆనందం అనేది ఉంటుంది. దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. కానీ నిద్ర సరిపడా తీసుకోవడం వలన మీకు ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. మరియు కొత్త గృహం కొనుగోలు ఆలోచనలు రావచ్చు. సుదూర ప్రయాణాలకు అనుకూల సమయం ఇది. అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి వారి వారి వ్యాపారాలలో అధికమైన ఆదాయం కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి సుస్థిరమైన జీవనం అనేది గడపగలరు. అందరూ కూడా శ్రీ విష్ణుమూర్తి ఆరాధన చేయటం వలన ఈరోజు శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను గురించి పై వారి నుండి ప్రశంసలు రాగలవు. కొత్త బాధ్యతలు మీకు రావచ్చు. వాటిని సమర్థంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థికంగా కొంత స్థిరత మీకు లభిస్తుంది. అయితే అనవసర ఖర్చులు నియంత్రించాలి. కుటుంబంలో స్నేహపూర్వక వాతావరణం అనేది నెలకొంటుంది. దాంపత్య జీవితంలో అనురాగం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో మంచి పురోగతి అనేది రాగలదు. విద్యార్థులు పరీక్షలలో విజయవంతమవుతారు. ఆరోగ్యంలో స్వల్ప అలసట తప్ప పెద్ద సమస్యలు అంటే ఏమీ ఉండవు. మరియు పాత అప్పులు తిరిగి రావచ్చు. సహనం అవసరం. చిన్న ప్రయాణాలు విజయవంతం కాగలవు. అన్ని రంగాల వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఆర్థికంగా వృద్ధి చెందగలరు. ఈరోజు అందరూ కూడా దుర్గాదేవి యొక్క పూజను చేసుకోవడం వలన శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు సవాళ్లతో కూడిన గ్రహస్థితి కలదు. కానీ దృఢ సంకల్పంతో ముందుకు సాగితే విజయం అనేది మీ సొంతమవుతుంది. వృత్తి, వ్యవహార, వ్యాపార రీత్యా అనుకోని విధంగా అడ్డంకులు అనేటివి రాగలవు. సహచరులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాటలలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో చిన్న నష్టాలు సంభవించే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడులు ఇప్పటికీ ఆపడం మంచిది. ఆర్థిక స్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో అపార్థాలు రావచ్చు. భాగస్వామిని అర్థం చేసుకోవాలి. ఆరోగ్యపరంగా నడుం లేదా వెన్ను నొప్పులు కలిగే ఇబ్బంది ఉంటుంది. విశ్రాంతి అనేది తీసుకోవాలి. స్నేహితుల సహకారం కొద్దిగా తగ్గవచ్చు. కాబట్టి స్వీయ ప్రేరణతో ముందుకు సాగాలి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. ధ్యానం లేదా పూజలు మనసుకు శాంతినిస్తాయి. వాహనదారులు జాగ్రత్త వహించాలి. సమయపాలనతో క్రమశిక్షణ పాటిస్తే పరిస్థితులు అదుపులోకి వస్తాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు ఆదాయం అనేది బాగుంటుంది. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు కొత్త అవకాశాలు వీరికి రాగలవు. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. వృత్తిపరంగా ప్రోత్సాహ ఫలితాలు మీకు లభిస్తాయి. ఉన్నతాధికారుల ప్రశంసలు మీకు దక్కగలవు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మీకు కుదరగలవు. అవి లాభదాయకంగా మారిపోతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో ఆనందకర సంఘటనలు జరుగుతాయి. ప్రేమ సంబంధాలు బలపడగలవు. భాగస్వామి నుండి సహకారం మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా శారీరక శక్తి మెరుగ్గా ఉంటుంది. కానీ నిద్రలోపం రాకుండా చూసుకోవాలి. విద్యార్థులకు ఏకాగ్రత అవసరం. స్నేహితుల సహకారం మీకు ఉత్సాహం నింపుతుంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యవహార, వ్యాపార సంబంధాలు అనుకూలంగా ఉండగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శ్రమకు తగిన ఫలితం అనేది దక్కుతుంది. వృత్తి రంగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తారు. సహచరుల మద్దతు అనేది మీకు లభిస్తుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు మీరు పొందగలరు. వ్యాపారంలో స్థిరమైన లాభాలు అనేటివి రాగలవు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కానీ అనవసరమైనటువంటి ఖర్చులు మీరు నివారించాలి. కుటుంబంలో సత్సంబంధాలు బలపడతాయి. స్నేహితులతో ఆనంద సమయం గడపగలరు. ప్రేమ సంబంధాలు బలపడగలవు. ఆరోగ్యపరంగా చిన్న జలుబు లేదా అలసట ఇబ్బంది పెట్టవచ్చు. విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. విద్యార్థులు చదువులో ఏకాగ్రత పెంపొందించుకోవాలి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది అనుకూలమైనటువంటి ఒక రోజు. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కానీ ముందస్తు ప్రణాళిక చాలా అవసరం. మానసికంగా ఈరోజు ప్రశాంతత అనేది కలుగుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభస్థితి వలన సానుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు, ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం సాగించగలరు. శుభం భూయాత్.
ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. వృత్తి రంగంలో కొన్ని అడ్డంకులు వచ్చినా చివరికి విజయవంతం కాగలదు. సహచరులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో లాభాలు తక్కువగా ఉన్నా మంచి నడవడిక ద్వారా అవి విస్తరించు విస్తరిస్తూ ఉంటాయి. మరియు ఆర్థిక పరంగా కొద్దిగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా ఖర్చులు పెట్టాలి. బడ్జెట్ పథకం చాలా అవసరం. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా సర్దుకుపోగలవు. చర్చతో పరిష్కరించుకోవాలి. ప్రేమ సంబంధాలలో కొద్ది అపార్థాలు వచ్చినా కానీ అవి సమసిపోతాయి. ఓర్పుతో వ్యవహరిస్తూ ఉండాలి. ఆరోగ్యపరంగా ఒత్తిడి మరియు అలసట ఉండవచ్చు. విశ్రాంతి చాలా అవసరం. విద్యార్థులు చదువుపై మరింత శ్రద్ధ వహించాలి. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం అనేది చాలా మంచిది. ధ్యానం లేదా పూజలు మానసిక శాంతిని కలిగిస్తాయి. సమయపాలనతో క్రమశిక్షణ పాటిస్తే సమస్యలు అధిగమించగలుగుతారు. మరియు విదేశాలలో నివసించే వారికి శని యొక్క స్థితి వలన కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అనుకూల ఫలితాల సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తిపరంగా గుర్తింపు అనేది లభిస్తుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు మీకు రాగలవు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మీకు రాగలవు. అవి లాభదాయకంగా మారుతాయి. ఆర్థిక పరంగా అనుకోని లాభాలు మీకు రాగలవు. కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. బంధువులతో సత్సంబంధాలు పెరుగుతాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. భాగస్వామి నుండి మద్దతు మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా శక్తి మరియు ఉత్సాహం అనేది ఉండగలదు. కానీ అధిక పని వల్ల అలసటకు గురి కావచ్చు. విశ్రాంతి చాలా అవసరం. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. స్నేహితుల సహకారం మీకు ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ముఖ్యంగా వృత్తి సంబంధిత ప్రయాణాలు, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మంచి సమయం. ధ్యానం మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. వాహనదారులు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.